నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై శ్లోకాలు చూద్దాము. మొదట డెబ్బై ఎనిమిదో శ్లోకం చూద్దాము. స్థిరో గంగావర్తః స్తనముకుల రోమావళిలతా కలావాలం కుండం కుసుమశరతేజోహుతభుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధే గిరిశనయనానాం విజయతే. రెండోసారి కూడా చూద్దాం. స్థిరో గంగావర్తః స్తనముకుల రోమావళిలతా కలావాలం కుండం కుసుమశరతేజోహుతభుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధే గిరిశనయనానాం విజయతే. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, నీ నాభిస్థానము గంగానది వలె లోతైనది, పవిత్రమైనది, రతీ మన్మధుల నివాస స్థానం, అర్ధనారీశ్వరుని నేత్రములకు సిద్ధిని కలిగించేది. ఇట్టిదని వర్ణించుటకు ఉపమానము లేని నీ నాభి ప్రకాశిస్తూ ఉంది అని ఈ డెబ్బై ఎనిమిదో శ్లోకం అర్థం. ఇప్పుడు డెబ్బై తొమ్మిదో శ్లోకం చూద్దాం. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో తిలకశనకైస్త్రుట్యత ఇవ చిరం తే మధ్యస్య త్రుటితతటినీ తీరతరుణా సమావస్థాస్తేమ్నో భవతు కుశలం శైలతనయే. రెండోసారి కూడా చూద్దాం. నిసర్గక్షీణస్య స్తనతటభరేణక్లమజుషో నమన్మూర్తేర్నారీ తిలకశనకైస్త్రుట్యత ఇవ చిరం తే మధ్యస్య త్రుటితతటినీ తీరతరుణా సమావస్థాప్తేమ్నో భవతు కుశలం శైలతనయే. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం. స్త్రీ రత్నమున స్త్రీ రత్నమువైన ఓ పార్వతీదేవి, కుచల చేత బరువై కొంచెము వంగిన సన్నని నీ నడుము కుశలముగాక. భగవతి నడుము అతి సన్నగా ఉన్నదని ఇందు సూచించబడింది. ఇప్పుడు ఎనభయో శ్లోకం చూద్దాము. కుచౌ సద్యస్విద్యా తటఘటిత కూర్పాసబిదురౌ కశంతౌ దోర్మూలే కనకకలిశాభౌ కలయతః తవత్రౌతుంభంగా దళమితి వలగ్నం తనుభువా త్రిధానద్దం దేవీ త్రివలిలవలీ వల్లి బిరివా. రెండోసారి కూడా చూద్దాం. కుచౌ సద్యస్విద్యా తటఘటిత కూర్పాసబిదురౌ కశంతౌ దోర్మూలే కనకకలిశాభౌ కలయతః తవత్రౌతుంభంగా దళమితి వలగ్నం తనుభువా త్రిధానద్ధం దేవీ త్రివలిలవలి వల్లి బిరివా. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, అమ్మా నీవు పతివ్రతవు కదా, స్వామిని నిరంతరం స్మరిస్తూ ఉండడం చేత సాత్వికోదయమైన నీ స్తనములు కక్షభాగములు నీ పాతివ్రత్యమును చాటుతున్నాయి. నీ సన్నని నడుము కుచముల భారమును మోయలేదని తలచిన మన్మధుడు మూడు పేటలు గల లవలీలతచే బంధించినట్లు నీ నడుముననున్న మూడు మడతలు ప్రకాశిస్తున్నాయి. లలితానామాలలో స్తనభారదళన్మధ్య పట్టబంధవలిత్రయ అని నామం ఇవ్వబడింది. సన్నని నడుము, ఘనకుచములు ఉత్తమ స్త్రీ లక్షణాలు. దేవీ కడుపునై కడు దేవీ కడుపుపై ఉన్న మూడు వల్లు త్రికాలములు, త్రిశక్తి, త్రిగుణ, త్రిలోకాదులకు సంకేతము అని ఈ ఎనభయో శ్లోకం అర్థం. ఇప్పుడు నీతి సూక్తులు చూద్దాం. పెద్దలు చెప్పిన మంచి మాటలు ఏంటో చూద్దాం. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు. మనది కాని వస్తువుపై వ్యామోహం పెంచుకోవడం మూర్ఖత్వం. జీవితం అనే యుద్ధంలో గెలవడానికి ధైర్యాన్ని మించిన ఆయుధం లేదు. చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, భూమిని చూసి ఓర్పును నేర్చుకో. ప్రపంచాన్ని మార్చాలంటే శక్తివంతమైన ఆయుధం చదువు ఒక్కటే. ఇంకా రెండోది చూద్దాం. అందరూ తెలుసుకోవాల్సిన నిత్య సత్యాలు. మంచం మీద వాడే బెడ్షీట్లు నలుపు రంగు వాడరాదు. మంచానికి ఎదురుగా రాధాకృష్ణుల ఫోటో ఉంటే మంచిది. మంచానికి ఎదురుగా గడియారాలు, క్యాలెండరు ఉండరాదు. మంచం ఎప్పుడు గోడకు ఆనించి ఉంచరాదు. అలా ఉంటే ప్రాణశక్తి ఎక్కువగా ఉంటుంది. మంచం నాలుగు వైపులా ఖాళీగా ఉండాలి. ఇంకా వేరు వేరేది చూద్దాం. బొట్టు ఇలా పెడుతున్నారా? అయితే జాగ్రత్త. దేవతల చిత్రపటాలకి బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో పెట్టాలి. ఇతరులకు బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతో పెట్టాలి. చూపుడు వేలుతో కాకుండా మధ్య వేలుతో, ఉంగరపు వేలుతో పెడితే ఎదుటివారి కర్మలు మనకు వస్తాయి. మనం బొట్టు పెట్టుకుంటే మధ్య వేలుతో పెట్టుకోవాలి. ఇంకొకటి చూద్దాం. అరుణాచలం గిరి ప్రదక్షిణ ఫలితాలు. ఆదివారం గిరి ప్రదక్షిణ చేస్తే శివలోక ప్రాప్తి. సోమవారం గిరి ప్రదక్షిణ చేస్తే పూర్ణ ఆరోగ్యం. మంగళవారం గిరి ప్రదక్షిణ చేస్తే రుణ విముక్తి. బుధవారం గిరి ప్రదక్షిణ చేస్తే సరస్వతీ ప్రసన్నత.
గురువారం గిరి ప్రదక్షిణ చేస్తే గురుత్వం కలుగుతుంది. శుక్రవారం చేస్తే లక్ష్మీ కటాక్షం. శనివారం గిరి ప్రదక్షిణ చేస్తే గ్రహపీడ విముక్తి కలుగుతుంది. నా ఈ సౌందర్యలహరి నీతి సూక్తులు మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా నా ఛానల్ని వాళ్ళకు కూడా సెండ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పి చెప్పండి. నమస్తే.